నమస్కారం. యూరోపియన్లు భారతదేశానికి ఎలా వచ్చారు, ఇక్కడ వాళ్ల అధికారం ఎలా మొదలైంది, ఎలా స్థిరపడింది అనే అంశంపై ఈరోజు మనం కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
అవును.
అంటే కొన్ని వందల ఏళ్ల క్రితమే మనకి యూరప్తో వ్యాపార సంబంధాలున్నాయి కదా?
ఉన్నాయి. భూమార్గం ద్వారా ఉండేవి.
కానీ ఈ సముద్ర మార్గం కనిపెట్టాక, ముఖ్యంగా యూరోపియన్లు ఆ దారిలో వచ్చాక పరిస్థితి మొత్తం మారిపోయింది.
ఖచ్చితంగా. ఆట నియమాలు మారిపోయాయన్నమాట. మన దగ్గరున్న చారిత్రక ఆధారాలు, రికార్డులు, కొన్ని విశ్లేషణల సహాయంతో ఆ కథను కొంచెం వివరంగా చూద్దాం.
సరే. అంటే పోర్చుగీస్ వాళ్ళు రావడంతో మొదలుపెట్టి ఆ తర్వాత డచ్, ఇంగ్లీష్, ఫ్రెంచ్ ఇలా అందరూ వచ్చి చివరికి బ్రిటిష్ వాళ్ళు ఎలా పైచేయి సాధించారు, వాళ్ల ఆధిపత్యం ఎలా స్థిరపడింది, ఇదంతా మనం చూడాలి.
అవును. ఈ మొత్తం ప్రయాణంలో ముఖ్యమైన వ్యక్తులెవరు, వాళ్ల ఆలోచనలేంటి, వాళ్ళు తీసుకున్న నిర్ణయాలు, వాటి ప్రభావం, వీటన్నింటినీ కొంచెం సరళంగా అర్థం చేసుకోవడానికి ప్రయత్నిద్దాం.
మంచిది. మరి మొదలు పెడదామా పోర్చుగీస్ వారి దగ్గర్నుంచి? 1498 వాస్కోడగామా క్యాలికట్ అంటే ఇప్పటి కోజికోడ్ కి వచ్చాడు.
అవును, అదే మొదటి అడుగు. యూరప్ నుంచి ఆఫ్రికా చుట్టూ తిరిగి హిందూ మహాసముద్రం ద్వారా నేరుగా భారతదేశానికి సముద్ర మార్గాన్ని కనిపెట్టడం అనేది అది ఒక పెద్ద విషయం.
అప్పటి కాలికట్ రాజు జమోరిన్ అతన్ని బాగానే రిసీవ్ చేసుకున్నాడు కదా?
అవును, మొదట్లో స్నేహపూర్వకంగానే స్వాగతించారు. ఎందుకంటే వ్యాపారం జరుగుతుంది కదా అని. కాని పోర్చుగీస్ వాళ్ల అసలు ఉద్దేశం వేరు. కేవలం వ్యాపారం కాదు.
అంటే?
అప్పటికే హిందూ మహాసముద్రంలో, ముఖ్యంగా సుగంధ ద్రవ్యాల వ్యాపారంలో అరబ్ వ్యాపారుల ఆధిపత్యం ఉండేది. దాన్ని బద్దలు కొట్టి ఆ వ్యాపారాన్ని తమ చేతుల్లోకి తీసుకోవాలనేది పోర్చుగీస్ వాళ్ల ప్రధాన లక్ష్యం. వాస్కోడగామా దారి చూపించాడు అంతే.
ఓ, అలాగా. అంటే వ్యాపారంతో పాటు పోటీ, ఆధిపత్యం కూడా మొదట్నుంచే ఉన్నాయన్నమాట.
ఉన్నాయి. వాస్కోడగామా రెండోసారి వచ్చినప్పుడు చాలా క్రూరంగా కూడా ప్రవర్తించాడు అంటారు. జామురిన్తో గొడవలు పడ్డాడు, అరబ్ వ్యాపారుల నౌకల్ని ముంచేశాడు.
మరి పోర్చుగీసు గవర్నర్లు కూడా వచ్చారు కదా? అందులో అల్ఫోన్సో డి అల్బుకర్క్ గురించి ఎక్కువగా వింటాం.
అవును, అల్బుకర్కి చాలా ముఖ్యమైన వ్యక్తి. అతన్ని భారతదేశంలో పోర్చుగీసు సామ్రాజ్య స్థాపకుడు అని కూడా అంటారు.
ఎందుకని?
ఎందుకంటే అతను 1510లో బీజాపూర్ సుల్తాన్ నుంచి గోవాని ఆక్రమించుకున్నాడు. ఇది చాలా కీలకం. భారతదేశంలో యూరోపియన్ల ఆధీనంలోకి వచ్చిన మొట్టమొదటి పెద్ద భూభాగం గోవా.
ఆహా.
అక్కడితో ఆగలేదు. మలక్కా, హోర్ముజ్ లాంటి కీలకమైన ఓడరేవులను కూడా స్వాధీనం చేసుకున్నాడు. హిందూ మహాసముద్రంలో పోర్చుగీసు ఆధిపత్యాన్ని స్థిరపరచడానికి గట్టి పునాది వేశాడు.
మరి వాళ్ల బ్లూ వాటర్ పాలసీ, కార్తాజ్ వ్యవస్థ గురించి కొంచెం చెప్తారా? అవి వినడానికి పెద్ద పదాల్లా ఉన్నాయి. పిల్లలకు కూడా అర్థమయ్యేలా చెప్పగలరా?
తప్పకుండా. బ్లూ వాటర్ పాలసీ అంటే సింపుల్గా చెప్పాలంటే సముద్రంపై అధికారం చెలాయించడం. భూమి మీద కోటలు కట్టుకోవడం కంటే బలమైన నౌకాదళంతో మొత్తం సముద్రాన్నే తమ కంట్రోల్లో ఉంచుకోవాలి అనేది వాళ్ళ ఆలోచన.
అంటే సముద్రం మీద ఎవరు వెళ్లాలన్నా వాళ్ల పర్మిషన్ ఉండాలా?
దాదాపుగా అంతే. అక్కడే కార్తాజ్ వ్యవస్థ వస్తుంది. కార్తాజ్ అంటే పోర్చుగీస్ వాళ్ళు జారీ చేసే ఒక పర్మిట్ లేదా లైసెన్స్ లాంటిదనుకోండి.
ఓ.
హిందూ మహాసముద్రంలో ప్రయాణించే ఇతర దేశాల నౌకలు, చివరికి మన భారతీయ రాజుల నౌకలు కూడా ఈ కార్తాజ్ను కొనుక్కోవాలి. లేకపోతే పోర్చుగీస్ నౌకాదళం ఆ నౌకల్ని ఆపి సరుకుని దోచుకోవడం లేదా ముంచేయడం చేసేది.
అప్పట్లో ముఘల్ చక్రవర్తి అక్బర్ నౌకలు కూడా ఈ కార్తాజ్ తీసుకోవాల్సి వచ్చిందంటారు. నిజమేనా?
అవును, అది నిజం. అంటే వాళ్ళ నౌకాబలం ఎంత బలంగా ఉండేదో ఊహించుకోండి. సముద్రం మీద వాళ్లదే రాజ్యం అన్నమాట. వాళ్ళు చెప్పిందే శాసనం.
అంటే వ్యాపారం పేరుతో వచ్చి సముద్రపు దొంగల్లా మారారనొచ్చా?
కొంతవరకు ఆ మాటలో నిజం లేకపోలేదు. వాళ్ల పద్ధతులు చాలా కఠినంగా ఉండేవి. మతమార్పిడులను కూడా ప్రోత్సహించారు. గోవాలో ఇన్క్విజిషన్ లాంటివి జరిగాయి.
సరే, పోర్చుగీస్ వాళ్ల తర్వాత మిగతా యూరోపియన్లు కూడా వచ్చారు కదా? డచ్ వాళ్ళు, ఇంగ్లీషు, డేనిషు, ఫ్రెంచు వీళ్ళందరూ ఒకేసారి వచ్చారా?
ఒకేసారి కాదు, కొంచెం అటు ఇటుగా. పోర్చుగీస్ వాళ్ల తర్వాత డచ్ వాళ్ళు వచ్చారు. వాళ్ళు మొదట్లో పోర్చుగీస్ వాళ్ళని చాలా చోట్ల ఓడించారు కూడా. ముఖ్యంగా సుగంధ ద్రవ్యాల వ్యాపారంలో గట్టి పోటీ ఇచ్చారు.
కాని డచ్ వాళ్ళు భారతదేశం కంటే ఇండోనేషియా వైపు ఎక్కువ దృష్టి పెట్టారు అంటారు కదా?
అవును. జావా, సుమత్రా దీవుల్లోని సుగంధ ద్రవ్యాల మీద వాళ్ళకెక్కువ ఆసక్తి. భారతదేశంలో కొన్ని స్థావరాలున్నా వాళ్ల ప్రధాన కేంద్రం ఇండోనేషియాలోనే ఉండేది.
మరి ఇంగ్లీష్ వాళ్ళు, ఈస్ట్ ఇండియా కంపెనీ వాళ్ళ కథ ఎప్పుడు మొదలైంది?
ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీ 1600లో స్థాపించబడింది. వాళ్ళు 1608లో సూరత్కు వచ్చారు. కానీ అక్కడ స్థావరం ఏర్పాటు చేసుకోవడానికి మొఘల్ అధికారుల అనుమతి దొరకలేదు మొదట్లో.
పోర్చుగీస్ వాళ్లు అడ్డుకున్నారు.
ఆ తర్వాత?
1612లో స్వాళ్ళీ అనే చోట జరిగిన చిన్నపాటి నౌకా యుద్ధంలో ఇంగ్లీష్ వాళ్లు పోర్చుగీస్ వాళ్లని ఓడించారు. దాంతో మొఘల్ చక్రవర్తి జహాంగీర్ మెచ్చి 1613లో సూరత్లో వాళ్ల మొదటి శాశ్వత ఫ్యాక్టరీ కట్టుకోవడానికి అనుమతిచ్చాడు.
ఓహో, అక్కడ్నుంచి మొదలైంది వాళ్ళ ప్రస్థానం.
అవును. ఆ తర్వాత మద్రాస్, చెన్నపట్నం, బాంబే, ముంబై, కల్కత్తా, కోల్కత్తా ఇలా కీలకమైన చోట్ల వాళ్ల స్థావరాలు పెరుగుతూ పోయాయి.
మరి 1717లో మొఘల్ చక్రవర్తి ఫర్రుక్ సియార్ ఇచ్చిన ఫర్మానా, అది చాలా ముఖ్యమైనదనే అంటారు. ఎందుకు?
అది బ్రిటిష్ వాళ్లకి ఒక గోల్డెన్ టికెట్ లాంటిది. ఆ ఫర్మానా ప్రకారం సంవత్సరానికి కేవలం 3000 రూపాయలు చెల్లించి బెంగాల్లో ఎలాంటి సుంకాలు లేకుండా స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునే హక్కు వచ్చింది.
అంటే ట్యాక్స్ ఫ్రీ ట్రేడ్ అన్నమాట.
అవును, దాదాపుగా అంతే. గుజరాత్లో, దక్కన్లో కూడా కొన్ని రాయితీలు లభించాయి. కంపెనీ సొంతంగా నాణేలు ముద్రించుకునే హక్కు కూడా కొన్ని షరతులతో దొరికింది. దీన్ని బ్రిటిష్ వాళ్లు తమ మాగ్నా కార్టా అని పిలుచుకున్నారు.
దీనివల్ల వాళ్ళకి ఎంత లాభం వచ్చింటుంది?
అపారమైన లాభం. ఈ ఆర్థిక వెసులుబాటే వాళ్ల బలాన్ని విపరీతంగా పెంచింది. ముఖ్యంగా వాళ్ల ప్రధాన ప్రత్యర్థి అయిన ఫ్రెంచ్ వాళ్లతో పోలిస్తే వాళ్ల దగ్గర డబ్బులు బాగా ఉండేవి. ఆ డబ్బుతోనే సైన్యాన్ని పోషించారు, యుద్ధాలు చేశారు.
ఇప్పుడు ఫ్రెంచ్ వాళ్ల దగ్గరికి వద్దాం. వాళ్లు కూడా గట్టి పోటీ ఇచ్చారు కదా బ్రిటిష్ వాళ్లకి.
అవును, ఫ్రెంచ్ ఈస్ట్ ఇండియా కంపెనీ కూడా దాదాపు అదే సమయంలో వచ్చింది. వాళ్ల ప్రధాన కేంద్రం పాండిచ్చేరి. వాళ్లు కూడా వ్యాపారంతో పాటు రాజకీయంగా బలపడాలని చూశారు.
ముఖ్యంగా డూప్లే అనే ఫ్రెంచ్ గవర్నర్ గురించి వింటాం. ఆయన చాలా తెలివైనవాడంటారు.
నిజమే. జోసెఫ్ ఫ్రాంకోయిస్ డూప్లే చాలా ప్రతిభావంతుడు. భారతదేశంలో యూరోపియన్ సామ్రాజ్యాన్ని స్థాపించాలనే ఆలోచన చేసిన మొదటి వ్యక్తులలో అతనొకడు. స్థానిక రాజులు తగాదాల్లో జోక్యం చేసుకోవడం, వాళ్ళకి సైనిక సహాయం అందించి బదులుగా వాళ్ల నుంచి రాయితీలు, భూభాగాలు పొందడం. ఈ పద్ధతిని డూప్లే బాగా వాడాడు.
ఈ ఆంగ్లేయులకు ఫ్రెంచ్ వారికి మధ్య జరిగిన పోటీనే కర్ణాటక యుద్ధాలు అంటాం కదా, 1740, 1763.
అవును, మొత్తం 3 కర్ణాటక యుద్ధాలు జరిగాయి. ఇవి కేవలం భారతదేశంలోని పరిస్థితుల వల్లే జరగలేదు. యూరోప్లో బ్రిటన్కి ఫ్రాన్స్కి మధ్య ఏ యుద్ధం జరిగినా దాని ప్రభావం ఇక్కడ కూడా కనిపించేది.
అంటే అక్కడి గొడవలు ఇక్కడికొచ్చాయన్నమాట.
ఖచ్చితంగా. మొదటి కర్ణాటక యుద్ధం ఆస్ట్రియన్ వారసత్వ యుద్ధం వల్ల వచ్చింది. రెండోది స్థానిక నవాబులైన కర్ణాటక, హైదరాబాద్ నవాబుల వారసత్వ తగాదాల్లో ఇరుపక్షాలు వేలు పెట్టడం వల్ల జరిగింది.
మూడోది యూరోప్లోని ఏడేళ్ల యుద్ధం, 7 ఇయర్స్ వార్ వల్ల మొదలైంది.
ఈ యుద్ధాల్లో ఎవరు గెలిచారు చివరికి?
చివరికి బ్రిటిష్ వాళ్లే పైచేయి సాధించారు. ముఖ్యంగా మూడో కర్ణాటక యుద్ధంలో 1760లో జరిగిన వాండివాష్ యుద్ధం చాలా నిర్ణయాత్మకమైనది. ఆ యుద్ధంలో ఫ్రెంచ్ వాళ్లు ఘోరంగా ఓడిపోయారు.
ఫ్రెంచ్ వాళ్ల ఓటమికి కారణాలేంటి? బ్రిటిష్ వాళ్ళెందుకు గెలిచారు? కేవలం సైనిక బలమా?
సైనిక బలం ఒక కారణమే. బ్రిటిష్ వాళ్ల నౌకాదళం ఫ్రెంచ్ వాళ్లకంటే చాలా శక్తివంతమైనది. దానివల్ల వాళ్ళు యూరోప్ నుంచి సైన్యాన్ని, సామాగ్రిని సులభంగా తెచ్చుకోగలిగారు. వాళ్ల సైన్యం కూడా క్రమశిక్షణతో, మంచి నాయకత్వంతో ఉండేది.
ఇంకా?
కంపెనీ పాలన కూడా ఒక కారణం. ఇంగ్లీష్ ఈస్ట్ ఇండియా కంపెనీకి కొంత స్వాతంత్ర్యం ఉండేది. నిర్ణయాలు త్వరగా తీసుకునేవారు. అదే ఫ్రెంచ్ కంపెనీ పూర్తిగా ప్రభుత్వ అధీనంలో ఉండేది. ప్రభుత్వ జోక్యం, నిధుల కొరత, తరచూ నాయకత్వ మార్పులు ఇవన్నీ ఫ్రెంచ్ వాళ్ళని దెబ్బతీశాయి.
ఇందాక మనం చెప్పుకున్న ఫర్మానా లాంటి ఆర్థిక వనరులు కూడా బ్రిటిష్ వాళ్లకి ప్లస్ అయ్యాయి కదా?
ఖచ్చితంగా. బెంగాల్ లాంటి సంపన్న ప్రాంతం నుంచి వస్తున్న ఆదాయం వాళ్లకి చాలా బలాన్నిచ్చింది. రాబర్ట్ క్లైవ్ లాంటి సమర్థులైన, కొన్నిసార్లు నిర్దాక్షిణ్యంగా వ్యవహరించే నాయకులు కూడా వాళ్ల విజయానికి దోహదపడ్డారు.
సరే, ఫ్రెంచ్ వాళ్ళని పక్కన పెట్టాక బ్రిటిష్ వాళ్ల దృష్టి బెంగాల్ మీద పడింది. అది చాలా కీలకమైన మలుపు గదా?
అవును. బెంగాల్ అప్పట్లో భారతదేశంలోనే అత్యంత సంపన్నమైన రాష్ట్రం. వ్యవసాయం, వస్త్ర పరిశ్రమ బాగా అభివృద్ధి చెంది ఉండేవి. దాన్ని చేజిక్కించుకుంటే తమ అధికారాన్ని సుస్థిరం చేసుకోవచ్చని బ్రిటిష్ వాళ్ళు గ్రహించారు.
దానికి దారితీసినవే ప్లాసీ యుద్ధం 1757, బక్సార్ యుద్ధం 1764.
అవును. ప్లాసీ యుద్ధం అసలొక యుద్ధంలా జరగలేదు. అదొక కుట్ర, ఒక ద్రోహం అని చెప్పొచ్చు. రాబర్ట్ క్లైవ్ బెంగాల్ నవాబు సిరాజుద్దౌలా సేనాధిపతి అయిన మీర్ జాఫర్తో రహస్య ఒప్పందం చేసుకున్నాడు.
అంటే?
యుద్ధంలో మీర్ జాఫర్ తన సైన్యాన్ని కదల్చకుండా ఉంటే సిరాజుద్దౌలాను ఓడించాక అతన్ని నవాబు చేస్తానని క్లైవ్ మాటిచ్చాడు. అనుకున్నట్టే జరిగింది. ప్లాసీలో బ్రిటిష్ వాళ్లు సులభంగా గెలిచారు. సిరాజుద్దౌలా పారిపోయి తర్వాత చంపబడ్డాడు.
నమ్మించి మోసం చేశారన్నమాట.
అలాగనుకోవచ్చు. మీర్ జాఫర్ నవాబయ్యాడు. కాని అతను కంపెనీ చేతిలో కీలుబొమ్మగా మారాడు. కంపెనీ అధికారులు విపరీతంగా డబ్బులు దండుకోవడం మొదలుపెట్టారు.
మరి బక్సార్ యుద్ధం? అది నిజమైన యుద్ధమా?
అవును. బక్సార్ యుద్ధం 1764 ప్లాసీ లాంటిది కాదు. ఇది నిజంగా జరిగిన పెద్ద యుద్ధం. ఒకవైపు బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ సైన్యం, మరోవైపు ముగ్గురు కలిసికట్టుగా ఉన్నారు. బెంగాల్ తొలగించబడ్డ నవాబు మీర్ కాసిం, అయోధ్య నవాబు షుజా ఉద్దౌలా మరియు ముఘల్ చక్రవర్తి షా ఆలం II.
ముగ్గురు కలిసిన ఓడిపోయారా?
ఓడిపోయారు. బ్రిటిష్ వాళ్ల సైనిక క్రమశిక్షణ, వ్యూహం ముందు వాళ్లు నిలవలేకపోయారు.
బక్సార్ యుద్ధంలో విజయం ప్లాసీ కంటే చాలా ముఖ్యమైనది. ఇది బ్రిటిష్ వాళ్ల సైనిక ఆధిక్యతను నిరూపించింది. బీహార్, ఒరిస్సా రాష్ట్రాలలో దివానీ హక్కులను కంపెనీకిచ్చేశాడు.
దివానీ హక్కులు అంటే పన్నులు వసూలు చేసుకునే హక్కా?
ఖచ్చితంగా. అంటే ఆ మూడు రాష్ట్రాలలో పన్నులు వసూలు చేసుకునే అధికారం పూర్తిగా కంపెనీ చేతికొచ్చింది. పరిపాలన, శాంతి భద్రతల బాధ్యత, నిజామత్ మాత్రం నవాబు దగ్గరే ఉంచారు.
అంటే డబ్బులన్నీ కంపెనీకి, బాధ్యతలన్నీ నవాబుకా? ఇదేనా ద్వంద్వ ప్రభుత్వమంటే?
అవును, దీన్నే ద్వంద్వ ప్రభుత్వం, డ్యూయల్ గవర్నమెంట్ అంటారు. ఇది చాలా విచిత్రమైన ఏర్పాటు. అధికారం ఉందిగాని బాధ్యత లేదు కంపెనీకి. బాధ్యత ఉందిగాని అధికారం లేదు నవాబుకి. దీనివల్ల బెంగాల్ ప్రజలు చాలా నష్టపోయారు. కంపెనీ అధికారులు విపరీతంగా దోచుకున్నారు. 1770లో భయంకరమైన కరువు వచ్చింది.
ఈ దివానీ హక్కులతో కంపెనీకి విపరీతమైన ఆదాయం వచ్చుంటుంది కదా?
ఊహించనంత ఆదాయం. ఈ డబ్బుతోనే వాళ్లు తమ సైన్యాన్ని ఇంకా బలపరుచుకున్నారు. భారతదేశంలోని ఇతర ప్రాంతాలను ఆక్రమించుకోవటానికి ఉపయోగించారు. వ్యాపారం కోసం వచ్చిన ఒక కంపెనీ ఇప్పుడొక ప్రాంతీయ పాలకుడిగా, పన్నులు వసూలు చేసే శక్తిగా మారిపోయింది.
చూస్తుంటే కేవలం కొన్ని దశాబ్దాలలోనే పరిస్థితి ఎంత మారిపోయిందో. వాస్కోడాగామా రాక నుంచి బక్సార్ యుద్ధం వరకు ఒక వ్యాపార సంస్థ కాస్త ఒక రాజకీయ శక్తిగా ఎలా ఎదిగిందో.
నిజమే, ఈ మార్పు అంత సులభంగా జరగలేదు. ఇందులో ఎన్నో కుట్రలు, యుద్ధాలు, ఒప్పందాలు, దౌత్యనీతి, ఆర్థిక వ్యూహాలు ఉన్నాయి. ప్రతి అడుగు వాళ్లని ఆధిపత్యం వైపు నడిపించింది.
యూరోపియన్ కంపెనీలు, ముఖ్యంగా బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ, కేవలం వాళ్ల వ్యాపార ప్రయోజనాల కోసం మొదలుపెట్టి చివరికి భారతదేశ రాజకీయ భవిష్యత్తునే మార్చే శక్తిగా ఎలా మారాయో ఆలోచిస్తే ఆశ్చర్యంగా ఉంది.
అవును, వాళ్ల వ్యాపార విధానాలు, నెమ్మదిగా రాజకీయాల్లో జోక్యం చేసుకోవడం, స్థానిక పాలకుల బలహీనతలను వాడుకోవడం, సైనిక శక్తిని ఉపయోగించి ప్రాంతాలను ఆక్రమించడం, ఇవన్నీ కలిసి భారతదేశాన్ని ఒక వలస పాలన కిందకు ఎలా నెట్టాయో మనం చూశాం.
ఈ మొత్తం ప్రక్రియ భారతదేశంపై ఎలాంటి దీర్ఘకాలిక ప్రభావాలను చూపింది? వాళ్ల పాలన మంచి చేసిందా, చెడు చేసిందా? ఇది బహుశా మరో చర్చకు దారితీసే అంశం.
ఖచ్చితంగా. ఈ మార్పుల వెనుకున్న సంక్లిష్టతను, దాని పర్యవసానాలను మన శ్రోతలు కూడా ఆలోచించాలి. కేవలం వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు పాలకులైతే దాని ప్రభావం ప్రజల మీద, దేశం మీద ఎలా ఉంటుంది? ఇది చరిత్ర మన ముందుంచిన ఒక ముఖ్యమైన ప్రశ్న.
అవును.
ఈరోజు మనం యూరోపియన్ల రాక నుంచి బ్రిటిష్ వారి ఆధిపత్యం స్థిరపడే వరకు జరిగిన కీలక ఘట్టాలను వివరంగా చర్చించుకున్నాం.
ఆసక్తికరమైన చర్చ.
మళ్ళీ కలుద్దాం. నమస్కారం.